హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో నేను మీకు ఫిష్ ఫ్రై అయితే చేసి చూపించబోతున్నాను. నా స్టైల్లో ఫిష్ ఫ్రై అనేది ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తూ ఉంటారు. సో ఒక్కొక్కరి చేతిలో యూస్ చేసే మసాలాలన్నీ అవే అయినప్పటికీ కూడా ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్క టేస్ట్ అనేది వస్తూ ఉంటుంది ఫుడ్కి. సో ఇప్పుడైతే నేను నా స్టైల్లో ఫిష్ ఫ్రై అయితే చేసి చూపించబోతున్నాను. ఎలా చేస్తాను అనేది తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మీరు ఎంత పర్ఫెక్ట్ ఉన్నా ఎన్ని రకాలుగా ట్రై చేసినా ఈ స్టైల్లో కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. సో దీనికోసం ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కావాలన్నమాట. అందుకని చెప్పేసి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచంత అల్లం ముక్క తీసుకొని ఈ విధంగా రోల్లో వేసుకొని కచ్చపచ్చగా నలగొట్టుకుంటున్నాను. సో ఇది ఖచ్చితంగా కచ్చపచ్చగా నలగొట్టుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం బౌల్ తీసుకున్నాను. దీనిలో మనం ఫిష్ పీసెస్కి తగినంత ఉప్పు, కారం మళ్ళీ మళ్ళీ యాడ్ చేయం కాబట్టి ఇప్పుడే కరెక్ట్గా చూసుకొని వేసుకోండి. ధనియా జీరా పౌడరు, గరం మసాలా పౌడరు, మిరియాల పొడి కొద్దిగా, తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని తర్వాత పసుపు యాడ్ చేసుకొని మనం కచ్చాపచ్చాగా నల్లగొట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా, సో దాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత లెమన్, ఒక ఫుల్ లెమన్ని పిండుకొని గింజలన్నీ తీసేసి ఆ జ్యూస్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. తర్వాత మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. ఆనియన్స్, ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా తరిగి వేసేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, 2 రెమ్మల కొత్తిమీర సన్నగా తరిగి వేసేసుకోవాలి. కరివేపాకు కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. కరివేపాకు అనేది అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా టేస్ట్ వస్తుంది ముక్కలకి. కరివేపాకు అండ్ లెమన్ అసలు స్కిప్ చేయొద్దు. సో వీటన్నిటిని కూడా మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మొత్తం మసాలాని మిక్స్ చేసుకోవాలి మన ముక్కలకి సరిపోయేటట్టుగా. కాస్త జ్యూసీ జ్యూసీగా ఉన్నట్టయితేనే ముక్కలకి మసాలా అనేది బాగా పడుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకొని రెడీ చేసుకోండి. ఇప్పుడు మసాలా అయితే రెడీ అయిపోయింది. ఫిష్ పీసెస్ని తీసుకొని ఒకసారి సాల్ట్, పసుపు వేసుకొని కడుక్కున్న తర్వాత ఫిష్ పీసెస్ని తీసుకొని దీనిలో వేసేసుకొని ఈ మసాలా అంతా కూడా ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. సో మధ్యలో మనం వంకాయకి ఎలా స్టఫింగ్ చేస్తామో అలా మధ్యలో ఫిష్కి హోల్ ఉంటుంది కాబట్టి దాంట్లో కూడా కొద్దిగా మసాలాని కూరుకున్నట్టయితే మనకి ముక్క తినేటప్పుడు చప్పచప్పగా ఉండకుండా టేస్టీగా ఉంటుంది అన్నమాట. సో ఈ ముక్కలన్నిటికీ కూడా మసాలాని పట్టిస్తున్నాను.
సో ఈ విధంగా మసాలా అంతా పట్టించిన తర్వాత మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ దాకా మ్యారినేషన్ అవ్వనివ్వాలి. అప్పుడు మసాలా అంతా కూడా పీసెస్కి మంచిగా పడుతుంది అనమాట. ఆ కమ్మదనం అనేది వస్తుంది మనం ఫ్రై చేసినప్పుడు. సో ఇప్పుడైతే మొత్తం అంతా పట్టించి ఒక 15 మినిట్స్ పక్కన ఉంచుతున్నాను. ఈ లోపల స్టవ్ పైన పెంచు పెట్టుకుంటున్నాను అనమాట, పెంక. సో మనం జనరల్గా అయితే ఆయిల్ను డీప్ ఫ్రై చేస్తూ ఉంటాము. సో అలా చేసినట్టయితే ముక్క అనేది మరీ సాఫ్ట్గా అయిపోయి ఆయిల్ ఆయిలీగా టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. అందుకని చెప్పేసి నేను ఈ పెంక పెట్టుకొని, రొట్టెల పెంక, దానిపైన ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. మనం బయట కొని కొట్టించి తెచ్చిన చేప ముక్కలు అయితే కాస్త సన్నగా ఉంటాయి. ఇవి కాస్త మందంగా ఉన్నాయి కాబట్టి ఇంకాస్త 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నా కూడా పర్వాలేదు. సో ఈ పెంక పైన మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటిగా వదులుతూ, ఫ్లేమ్ అనేది ఖచ్చితంగా హై ఫ్లేమ్లో ఉండొద్దు, మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ ఉండాలి. మనకు టైం ఉంది అనుకుంటే లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే ఎంత బాగా కుక్ అయితే అంత టేస్ట్ వస్తుంది. సో ఈ ముక్కలన్నిటినీ కూడా పెంక పైన వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ దాకా అస్సలు కదపొద్దు. కదిపినట్టయితే మసాలా అంతా కూడా ముక్క నుంచి విడిపోయి మాడిపోతుంది. అప్పుడు టేస్ట్ అనేది ఇంకా అస్సలు బాగుండదు. అందుకని 5 మినిట్స్ దాకా అస్సలు కదపకుండా ఉంటే ఆ మసాలా అంతా కూడా ముక్కకు బాగా పడుతుంది. 5 మినిట్స్ తర్వాత ముక్కలన్నిటిని టర్న్ చేసుకొని మళ్ళీ బాగా కుక్ చేసుకోవాలి. సో అప్పుడు కొంచెం సైడ్కి ఉంచుకొని మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ ఫ్రై చేయాలన్నమాట. అంటే ఫస్ట్ ఒకసారి ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం ఫ్రై చేస్తేనే ముక్క అనేది కాస్త క్రిస్పీగా వస్తుంది. ఇది సెకండ్ టైం కూడా ఫ్రై చేసిన తర్వాత ఇది అన్నమాట. అంటే ముక్కల్ని కాస్త సైడ్లకు అనుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ అదే ఆయిల్లో కాస్త ఫ్రై చేసుకున్నట్టయితే టేస్ట్ అనేది సాఫ్ట్గా కాకుండా కాస్త క్రిస్పీనెస్ అనేది ముక్కకు వస్తుందన్నమాట. సో ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అంతే ఈ వీడియో. బాయ్.